ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం వర్గు సిద్ధాంతం, ఇంటి ఫేసింగ్ నిర్ణయించడం. అనేక జ్యోతిష గ్రంథాల్లో కానీ పంచాంగంలో కానీ కనిపించే అంశం వర్గు సిద్ధాంతం. వర్గు సిద్ధాంతం అనగా ఇంటి యజమాని యొక్క పేరులోని మొదటి అక్షరాన్ని తీసుకొని ఆ అక్షరం ప్రకారము అదృష్ట ఫేసింగ్ని తెలపడం. అయితే అనేక పరిశోధనలను బట్టి తెలుస్తున్న అంశం ఏంటంటే పేరుని బట్టి ఫేసింగ్ అనేది ఖచ్చితమైన ఫలితాలను ఇవ్వటం లేదు. పూర్తిగా ఒక వ్యక్తికి నిజమైన అదృష్టమైన ఫేసింగ్ తెలుసుకోవాలంటే ఫోటో స్కానింగ్ని చేయటం, అంటే ఆ వ్యక్తి యొక్క ఫోటోని స్కాన్ చేయటం, అదే సందర్భంలో ఆ వ్యక్తి జాతకంలోని యోగకారకత్వ గ్రహాన్ని పరిశీలించి అప్పుడు మాత్రమే ఫేసింగ్ని నిర్ధారించడం ద్వారా ఖచ్చితమైన అదృష్టవంతమైన ఇంటిని పొందవచ్చు ఇంటి ఫేసింగ్ ద్వారా. శుభం.